అందరికీ నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఓటు వేయొద్దు, మోసం చేశారు, నయవంచన చేశారు, ఈ మాటలు అన్నది ఎవరో కాదు, సాక్షాత్తు ఆయన చిన్న అన్న కూతురు YS Sunitha Reddy గారు, నర్రెడ్డి సునీతారెడ్డి గారు. సో ఎందుకు ఆమె మాట అన్నారు? ఆమె తండ్రి దారుణంగా హత్యకు గురై ఐదేళ్ళు కావస్తుంది. కరెక్ట్గా ఇంకొక పదిహేను రోజులైతే ఐదు సంవత్సరాలు పూర్తయినట్టు. ఇప్పటికీ కూడా ఎవరు చంపారు అని లోకానికి తెలిసినా చట్ట ప్రకారం చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఎవరు చంపించారు అని లోకానికి తెలిసినా వాళ్ళ మీద కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ, దేశంలో అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ సిబిఐ ఇన్వెస్టిగేట్ చేస్తున్నా సరే ఆ కేసు ముందుకు కదలడం లేదు. ఐదు ఐదు సంవత్సరాలు దాదాపుగా నా మూడున్నర సంవత్సరాల నుంచి కూడా సిబిఐ రెండు మూడు అడుగులు ముందుకేయడం, ఆరు అడుగులు వెనక్కి వేయడం, మూడు అడుగులు ముందుకేయడం, ఆరు అడుగులు వెనక్కి వేయడమే జరుగుతోంది. కొన్ని పెద్ద తలకాయలను అదుపులోకి తీసుకోవడం లేదు. అందుకు తన తండ్రి మరణానికి బాధ్యులైన వారిని చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి మహాప్రభు అని ఆమె ఈరోజు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి కొన్ని సంచలనమైన కామెంట్స్ చేశారు. అందులో భాగంగానే ఆమె ఒక పాయింట్ ఏం మాట్లాడారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి మా అన్న పార్టీకి మళ్ళీ ఓటు వేయొద్దు, ఆయన మోసం చేశారు, నైవంచన చేశారు, సో వైసీపీ మళ్ళీ వస్తే ప్రజలకు కూడా కష్టాలు ఉంటాయి, ఆయన తన అనుకున్న వాళ్ళకు మాత్రమే అన్నీ చేస్తున్నారు, అందరికీ చేయడం లేదు అని చాలా సుదీర్ఘంగా ఆమె చెప్పుకొచ్చారు. పైగా అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విచారించాలి, ఆయన పాత్ర లేదు అని తేలితే నిర్దోషిగా విడుదల చేసేయాలి, ప్ర ప్రకటించాలి. అంటే అక్కడ రిపోర్టర్ ఎవరో అడిగారు, దీనిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుమానాలు ఉన్నాయా, ఆయన్ని కూడా మీరు అనుమానిస్తున్నారా అన్నప్పుడు సునీత గారు చెప్పారు, నన్ను ఎలాగైతే విచారించారో, నా భర్తను ఎలాగైతే విచారించారో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అలాగే విచారణకు పిలవాలి, విచారించాలి, ఆయన పాత్ర ఏమీ తేలకపోతే వదిలేయాలి, నిర్దోషిగా ప్రకటించాలి, కానీ అందరినీ చట్ట ప్రకారం విచారించాలి సిబిఐ అని ఆమె కోరారనమాట. సో ఇంకా ఆమె ఏమేమన్నారు అనేది ఒకసారి మనం ఒకసారి చాలా స్పష్టంగా చూసుకుంటే, సాధారణంగా హత్య కేసుల్లో ఎవరు చేశారనేది నాలుగైదు రోజుల్లో తెలిసిపోతుంది. వివేకానంద రెడ్డి కేసులో ఐదేళ్ళైనా ఇంకా ఎందుకు తెలియడం లేదు? రెండు వేల పదిహేడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన పోటీ చేశారు. సొంత వాళ్ళే మోసం చేయడంతో వివేక ఓడిపోయారు. అయినా నిరాశ చెందకుండా మరింత యాక్టివ్ అయ్యారు. ఎంత ప్రయత్నించినా ఆయన్ను అనగదొక్కలేకపోతున్నామనే భయం ప్రత్యర్థుల్లో ఎక్కువైంది. అప్పట్లో మాకు ఇదంతా అర్థం కాలేదు.
హత్య తర్వాత మార్చి ఐదో తేదీ రెండు వేల పంతొమ్మిదిన మార్చిరి బయట అవినాష్ నా వద్దకు వచ్చారు. రాత్రి పదకొండున్నర గంటల వరకు పెదనాన్న తన కోసం ఎన్నికల ప్రచారం చేశారని చెప్పారు. సినిమాల్లో చూపించే విధంగా హంతకులు మన మధ్య ఉంటారు, మనం మాత్రం రియలైజ్ కాలేం. వివేకాన్ని చంపిన వారిని వదిలిపెడితే ఏం సందేశం వెళ్తుంది? సిబిఐ దర్యాప్తు ఎందుకు త్వరగా పూర్తి కావట్లేదు? హత్యా రాజకీయాలు జరగకూడదు. నాన్నను గొడ్డలతో చంపారు అనే విషయం జగనన్నకు ఎలా తెలుసు? అది బయటకు రావాలి. ఆ మా నాన్న హత్యలో భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ప్రమేయం ఉంది. వాళ్ళిద్దరినీ జగన్ రక్షిస్తున్నారు. అవినాష్ రెడ్డికి శిక్ష పడాలి, పడుతుంది. వంచన మోసానికి పాల్పడిన మా అన్న పార్టీ వైకాపాకు ఓటు వేయొద్దు. ఇదే ప్రభుత్వం మళ్ళీ వస్తే ప్రజలకు కష్టాలే అని ఆమె చెప్తూ ఇంకా చాలా చెప్పారు. సో సునీతారెడ్డి గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె, జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లెలు అవుతారు. ఇప్పుడు అసలు గేమ్ మొదలవుద్ది. వైసీపీ వాళ్ళు ఏమి ఈమెను వదిలిపెట్టరు. చంద్రబాబు ఇచ్చిన స్క్రిప్ట్ ఢిల్లీ వెళ్ళి చదివింది ఆమె అని కాసేపట్లో చెప్తారు. నోట్ my words, ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఒక అరగంట అవుతుంది. నేను ఇప్పుడు చెప్తున్నా, వైసీపీ వాళ్ళు ఏం కౌంటర్ ఇస్తారంటే, చంద్రబాబు స్క్రిప్టు ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టింది ఆమె, చంద్రబాబు ఏదైతే చెప్పమన్నాడో చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్టు, ఎల్లో మీడియా స్క్రిప్టు ఏదైతే ఉందో అదే ఆమె చెప్పారు అని ఢిల్లీ వెళ్ళి చెప్తారు. ఓకే, ఆమె చంద్రబాబు స్క్రిప్ట్ మాట్లాడుతున్నారు, వైసీపీ వాదనకు ఒప్పుకుందాం. మరి ఎవరు చంపారు వివేకానంద రెడ్డి గారిని? ఇప్పుడు దీనికి కౌంటర్ ఏంటంటే, అంటే ఈమె మాట్లాడిన దానికి కౌంటర్ ఏంటంటే, వైసీపీ వాళ్ళు ఏం చెప్తారంటే ఖచ్చితంగా అదే చెప్తారు. చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్ట్ ఆమె చదివారు, ఎల్లో మీడియా స్క్రిప్ట్ ఆమె చదివారు అని చెప్తారు. ఓకే, ఒప్పుకుందాం, వైసీపీ వాళ్ళ వాదన కూడా ఒప్పుకుందాం. నా పాయింట్ ఏంటంటే, సరే చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్ట్ చదివారు అనుకుందాం, మరి ఎవరు చంపారు వివేకానంద రెడ్డి గారిని? ఎవరు చంపారు? ఆ గొడ్డలతో ఎవరు పోటు వేశారు? వివేకానంద రెడ్డి గారిని చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? అది చెప్పండి చాలు. ఆమె చంద్రబాబు స్క్రిప్ట్ చదవని, లో లోకేష్ గారి స్క్రిప్ట్ చదవని, పవన్ కళ్యాణ్ గారి స్క్రిప్ట్ చదవని, ఎల్లో మీడియా స్క్రిప్ట్ చదవని, ఏదైనా కానీ వాళ్ళ తండ్రిని ఎవరు చంపారు, వాళ్ళకి ఎందుకు శిక్ష పడట్లేదు అనేది చెప్తే చాలన్నమాట. సో దానికి సమాధానం ఉండదు. కానీ ఎవరైనా ఏమైనా మనల్ని విమర్శిస్తే వాళ్ళందరినీ టీడీపీ మీదకో, ఒక సామాజిక వర్గం మీదకో, ఒక నాయకుడి మీదకో తోసేయడం మాత్రం మనకు అలవాటు అన్నమాట. Thank you.